హలో అందరికీ, welcome to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజుటి రెసిపీ వచ్చేసి మనం జొన్న పిండితో ఈజీగా జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా ఇంత ఈజీగా పప్పులతో మనం పప్పు పరోటాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా ఈజీ రెసిపీ. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి సైడ్ డిష్గా ఏది కూడా అవసరం లేదు, ఉట్టిదే తినేయొచ్చు. ఇంకా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకుంటున్నాను. ఇది మిల్లులో పట్టించిన పిండి. ఇంకా ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు మనం శనగపిండిని యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది శనగపిండి యాడ్ చేయడం వల్ల. అదేవిధంగా పచ్చి శనగపప్పుని ఒక వన్ అవర్ ముందు నానబెట్టి తీసుకుంటున్నాను నేను. ఇది ఒక హాఫ్ కప్పు వరకు ఉంటుంది. మనం జొన్న పిండి తీసుకున్న కప్పుతో అయితే పావు కప్పు ఉంటుంది. అదేవిధంగా పెసరపప్పు, ఇది కూడా వన్ అవర్కి ముందు నానబెట్టుకున్నాను. పావు కప్పు పెసరపప్పుని యాడ్ చేసేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది మనకు. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి కాస్తంత పసుపు, అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం టేస్ట్కి సరిపడా వేసేసుకొని ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కాస్తంత జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం మనం ఇక్కడ మిక్స్ చేసుకునే లోపు పక్కకి హాట్ వాటర్ని పెట్టేసుకోవాలి. హాట్ వాటర్ మంచిగా మరగనివ్వాలి. అప్పుడే మనం ఇందులోకి యాడ్ చేసామంటే జొన్న పిండిలో కాస్తంత జిగురుదనం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మనం ఒక ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీ తింటూ ఉంటే అబ్బా అంత టేస్టీగా ఉంటుంది. మనకి ఏది కూడా అవసరం లేదు. అంత కావాలి అనిపిస్తే ఓన్లీ రైతాతో కానీ లేదంటే పెరుగుతో కానీ సర్వ్ చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ ఇది. మనం అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. కాబట్టి మార్నింగ్ టిఫిన్లోకైనా, ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా, స్నాక్స్ లాగా అయినా, డిన్నర్ లాగైనా దేనికన్నా సెట్ అయిపోతుంది. మనం పిల్లలకి కూడా ఈజీగా చేసి పెట్టొచ్చు, హెల్తీ రెసిపీయే కదా. కాబట్టి ఇలా ఒక చపాతీ ముద్దలాగా చేసేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కనైనా పెట్టుకోవాలి, లేదంటే అప్పటికప్పుడు కూడా తీసుకొని చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈజీ ప్రాసెస్లో ఒక తడి బట్టని తీసుకొని గట్టిగా వాటర్ లేకుండా పిండేసుకోవాలి.
దానిపైకి ఇలా పెట్టేసుకొని మరీ కట్ మనం వేసుకున్న క్లాత్కి వాటర్ ఎక్కువగా ఉండకూడదు. ఇలా కాస్తంత లైట్గా పచ్చిగా ఉండాలి మనం వేసుకున్న క్లాత్ అనేది. ఇలా క్లాత్ పైకి ఆ ముద్దని పెట్టేసి చేత్తో ప్రెస్ చేసేసుకోవడమే. చేతికి కాస్తంత వాటర్ని అంటించుకుంటూ సైడ్స్కి మనం చేసేసుకు మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసేసుకున్నామంటే మంచిగా ఒక అప్పంలాగా రెడీ అయిపోతుంది కదా. ఇలా చేసుకున్నారంటే దీన్ని మనం పప్పు పరోటా అని కూడా అనొచ్చు. నేను ఎవరు ఏమంటారో తెలియదు కానీ నేనైతే ఎప్పుడు చేసినప్పుడల్లా మా ఇంట్లో పప్పు పరోటా అని అంటూ ఉంటాను. ఇప్పుడు మనం స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసేసుకొని కాల్ చేసుకోవడమే. చాలా ఈజీ రెసిపీ కదా. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినేయొచ్చు అప్పటికప్పుడు. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఒక్కసారి చెక్ చేయండి. నేను జొన్న పిండితో సర్వపిండి కూడా చేశాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది ఆ రెసిపీ కూడా. చాలామంది నేను పోస్ట్ చేసిన వెంటనే చాలామంది వ్యూస్ వచ్చాయి నాకు. ఫస్ట్ చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు ఆ వీడియోకి. కాబట్టి మీకు కావాలి అనుకుంటే నేను వీడియో కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం? నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇదే విధంగా అన్నిటినీ మనం చేసేసుకోవాలి, అప్పటికప్పుడే కాల్ చేసుకోవాలి. ఇంకా మనం సైడ్కి పెట్టామంటే అతుక్కపోతుంది కాబట్టి ఇలా అన్నిటినీ చేసుకోవడం, అప్పటికప్పుడే కాల్చుకోవడం చేస్తూ ఉండాలి. భలే టేస్టీగా ఉంటాయి. వీటన్నిటినీ మీరు తిన్నారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ మీకు కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి ఇలా మనం లైట్గా ప్రెస్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా ప్రెస్ చేసుకున్న క్లాత్కి అతుక్కపోతుంది కాబట్టి మనం ఇలా లైట్గా ప్రెస్ చేసుకున్నామంటే మంచిగా ప్రెస్ అయిపోతుంది. ఈజీగా చేసే రెసిపీ మీకు చూపించాను ఈరోజు అనుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. చాలా మంచి మంచి రెసిపీస్తో మీ సపోర్ట్ కూడా నాకు బాగానే ఉంది. ఇలానే మీరు నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ మంచిగా కాలనివ్వాలి. అప్పుడే మనకి మంచి అప్పం అనేది రెడీ అయిపోతుంది. మరి ఇలాంటి రెసిపీస్ మీకు కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.